నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ, వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజా బరిలో ఉన్నారు. అసలు ఎవరు గెలుస్తారన్నది వాళ్ళ ధీమాలు వ్యక్తం చేస్తున్నారు. అసలైనది వ్యక్తం చేసేది వాటర్. ఆ వాటర్ని అడిగి తెలుసుకుందాం.
మండలం అండి మాది బూరుగుపూడి అండి. నేను ఎర్రంచెట్టు చూడన్నాను అండి. నేను మాట్లాడేది గలాస్కి ఎక్కువ పడినాయి అండి మా ఊళ్ళో. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాంగ్రెస్ ఎక్కువ పడి, అలాగే ఇప్పుడు గలాస్కి ఎక్కువ పడినాయి అండి. కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని విధాలా బాగుంటుందని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. ఏమీ అభివృద్ధి లేదు, ఏమీ లేదు. బోల్డు పనులు అవుతాయండి. వచ్చే డబ్బులు ఆ చంద్రబాబు నాయుడు గారు, ఆ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే డబ్బులు ఎలాగిస్తారు కానీ బోల్డు అభివృద్ధి అవుద్దండి. మా 5 కోట్ల జనాభాకి సస్యశ్యామలంగా ఉంటుందని మరీ మరీ కోరుకుంటున్నానండి. మా ఈ బొడ్డు భాస్కర్ బలరామకృష్ణ గారికి ఎక్కువ పడతాయని నేను కోరుకుంటున్నానండి. ఆయన వస్తాడని కోరుకుంటున్నాను. 100 సీట్లు పైన వస్తాయని అనుకుంటున్నానండి. సైకిల్కి మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరు కలిసి అభివృద్ధి అవుద్దండి. వాళ్ళు వస్తే అభివృద్ధి అవుద్ది, ఏ గొడవలు ఉండవు, చక్కగా ఉంటుందండి ఆంధ్ర. 5 కోట్ల జనాభా కూడా లేదండి. ఆ ప్రభుత్వంలో అభివృద్ధి అవ్వలేదండి. ఈ ప్రభుత్వంలో మాత్రం అభివృద్ధి అవుద్దండి. ఏ క్లాస్ ఉంటుంది. మరి హైదరాబాదు ఇవాళ బోల్డు కోట్లు వస్తుందంటే ఎవరి గురించి వస్తుందండి? ఒక చంద్రబాబు నాయుడు గారి గురించే వస్తుంది. అప్పుడు బిల్ క్లింటన్ కూడా, అప్పుడు ప్రధానమంత్రి, అమెరికా ప్రధానమంత్రి కూడా వచ్చాడండి. కూతురు ఆయనను వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినప్పుడు 7 గంటల సేపు వాజ్పేయి గారి దగ్గర మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి దగ్గర 2 గంటలు మాట్లాడాడండి. అప్పుడే హైదరాబాద్ అంతా అభివృద్ధి అయింది. ఇప్పుడు కోట్లు వస్తున్నాయి అంటే ఎలా వస్తుందండి? అభివృద్ధి అయింది కాబట్టి. ఇప్పుడు కూడా అప్పుడు 33 ఏళ్ళ ఎకరాలు తీశారండి. మామూలుగా అమరావతిలో ఒక ఇల్లు పెట్టట్లేదు, కొన్ని మేళ్ళ పడగొట్టేశారు. అభివృద్ధి అవుద్దండి, చక్కనంగా పోలవరం అవుద్ది. మామూలుగా అమరావతిలో బాగానే అన్ని జరుగుతాయి, బోళ్ళు అభివృద్ధి అవుద్దని మరీ మరీ కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు, రాజా గారు చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఇయర్ కూడా అయినా రావాలని మనం కోరుకుంటున్నాం. మా ప్రజలందరూ కూడా తెల్లవారులకి 6 గంటలకి ఎలా పింఛన్లు ఇచ్చేసారు. సుఖభోగులు అని ఎవరు డబ్బులు లేకపోయినా హాస్పిటల్ అన్ని కూడా రాజా గారు బాగా చూపించారు. ఇది నెక్స్ట్ ఇయర్ కూడా ఇప్పుడు వచ్చేది కూడా రాజేంద్రం కూడా మళ్ళీ రాజా గారు వస్తారండి గ్యారంటీగా. బాగా అన్ని చేశారండి ఆయన. గృహాలు కట్టించాడు, పెన్షన్లు రప్పించాడు, హాస్పిటల్ చూపించాడు, కోరుకున్న పవర్ స్టేషన్ కట్టించాడు, రకరకాల ఎన్నో పనులు చేశాడండి. అలాంటి మహానుభావుడు రావాలని కోరుకుంటున్నాం అండి. మరలా ఆయన వస్తారు, మళ్ళీ ఆయన గ్రామాలు ఇంకా అభివృద్ధి చేస్తాడండి కోరుకుంటున్నాం. నియోజకవర్గంలో మరలా ఆయన భారీ మెజార్టీతో నెగ్గుతాడని కోరుకుంటున్నాం.
ప్రజలందరూ కూడా రాజా గారికి మరలా వేసారు, మునిపేసారు. ఇప్పుడు కూడా మరలా హైయెస్ట్ మెజారిటీ వద్దని కోరుకుంటున్నాం.
కట్టా సత్యనారాయణ, నరసాపురం గ్రామం. ప్రస్తుతం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గంలో యువత, మహిళలు, ముఖ్యంగా రైతులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ నోట విన్నా బత్తుల బలరామకృష్ణ గారు విజయం సాధిస్తారని ప్రజలందరూ చెప్తున్నారు. అలాగే మరి ముఖ్యంగా గతంలో జరగని అభివృద్ధి ఈయనతో సాధ్యమని, ఎన్డీఏ ప్రభుత్వంలోనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ 100% కూడా గాజు గ్లాసు బత్తుల బలరామకృష్ణ గారు విజయం సాధిస్తారని ప్రజల నమ్మకం, మా నమ్మకం కూడా. వాళ్ళు ఓన్లీ లాస్ట్ 4 సంవత్సరాల 7 నెలల కాంచి, అంటే 3 నెలలు ఉండగా మొదలెట్టారండి శిలాఫలకాలు వేయడం, IT పార్కులని, I development, ఈ డెవలప్మెంట్ కోట్ల మీద లెక్క చెప్పారు తప్పితే ప్రజలు ఎవరు విశ్వసించలేదు. విశ్వసించలేదు కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత వైసీపీ నాయకులు కానీ పోటీ చేసిన అభ్యర్థులు కానీ ఎవరు కూడా నియోజకవర్గంలో కనపడతలేదు. అందరూ కూడా కౌంటింగ్ కూడా ఏజెంట్లు దొరకని పరిస్థితిలో ప్రస్తుత అధికార పార్టీ ఉంది. ఎన్డీఏ కూటమి బత్తుల బలరామకృష్ణ గారు జనసేన అభ్యర్థి 100% విజయం సాధిస్తారండి ఇక్కడ.
అయితే ఇప్పుడు గత సీఎం పొరపాట్ల వల్ల ఏమో అభివృద్ధి జరగక ఖచ్చితంగా అది ఎమ్మెల్యే తప్పు అయితే లేదు. ఇక్కడ ఎమ్మెల్యే కూడా బాగా చేయడు. కానీ ఇప్పుడు లోకల్ నాయకుల వల్ల ఏమంటే మొత్తం ఏ కారణం అంటే అవనే కారణం జనం అయితే మార్పు కోరుకున్నారు.
లోకల్ నాయకుల వల్ల గ్రామంలో నాయకు.
ఆ మార్పు కోరుకున్నారండి జనం. దానివల్ల బాలకృష్ణ గారు వస్తారని కూటమి గెలుస్తుందని చెప్పి అనుకుంటున్నాం అందరూ. అదే నమ్మకం ఉంది సార్ అనుకుంటున్నారు అండి. వస్తుంది సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు అనుకుంటున్నారండి.
ప్రజాభిప్రాయం అంటే దీన్ని బట్టి అంటే కార్యకర్తల వల్ల మోడీ జరిగిందండి ఇక్కడ. ఏది ప్లాన్ గుర్తుకి, ఈ ప్లాన్ గుర్తు వేసి వాళ్ళందరూ కూడా గలాసుకు మారిపోయారు జనం అంతా కూడా. ఈ కార్యకర్త వల్ల మన రాజా గారు దెబ్బయ్యారు. దీనికి రాజా యోజన గ్లాసు ముగ్గు పెడుతుంది ఇక్కడ. ఓకే అండి, అనుమానం లేదు అందులో, ఇంకా తిరుగులేదు. బత్తుల బలరామకృష్ణ గారు బంపర్ మెజార్టీ 4000 మెజార్టీ మేము లెక్కేసుకున్నాం, ఎక్కువ కాదండి. అంటే నేను చెప్పింది కాదండి, మీరు చెప్పింది కూడా ఆలకించండి. కార్యకర్త వలన ఆయన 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 పోగొట్టుకున్నాడు దీంట్లోని. కార్యకర్తలు చేసింది మొఖాలు చూసి డబ్బు ఇచ్చి మొఖాలు చూసి మనిషిని వేసి ఓటేయమంటే ఒకటి వేసి ఓటు 3 ఓట్లు తీసిపోయాడు. ఇప్పుడు రాజా గారు కూడా తెలాలని మేము చెప్తాం. మేము పక్కా ప్యాన్ గుర్తు నేను దాంట్లో గలసగా మారిపోయాం, మీకు చెప్పాలి అందుకే. సీఎం దీనికైతే సీఎం గారు ఆయనే 100 సీట్లతో జగన్ గారు వస్తారు, అది మాత్రం గ్యారంటీ. ఒక చెప్తే మీకు చెప్తున్నాను, అది ఎన్టీ చంద్రబాబు నాయుడు మాత్రమే నమ్మకం లేదు, 100 సీట్లు మాత్రం గ్యారంటీ, దానికి ఒప్పుకుంటాను,
అంటే కార్యకర్తలు వైసీపీ పార్టీ దెబ్బయింది అని చెప్పలేదు.
అంతే, అనుమానం లేదండి.
జగన్ వల్ల కూడా మేము బాగానే బాగుపడ్డామండి. అతనికి మాకు చేసింది కూడా బాగానే చేసాడండి. ఎందుకంటే ఇదివరకు ఎవరో చేయలేనిది అతను చేసాడు. ఇప్పుడు అతను చేసి దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు చేస్తానంటున్నాడండి. అది ఏమో చెప్పలేమండి. అది మనుషులు ఓట్లు వేసి వెళ్ళేదాకా కూడా గలాస్ అనొచ్చు, అందులోకి వెళ్ళాక దానికి వేయొచ్చు, పేరు అనుకుంటే వెళ్ళొచ్చు, అందులోకి వెళ్ళాక గ్లాస్కి వేయొచ్చు. అది.
Welcome to Suman TV. మీరాజు మొన్న జరిగిన సారథ్య ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రాజనగర్ నియోజకవర్గ బత్తుల బలరామకృష్ణ, వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజా బరిలో ఉన్నారు. అసలు ఎవరు గెలుస్తారన్నది వాళ్ళ ధీమాలు వ్యక్తం చేస్తున్నారు. అసలైనది వ్యక్తం చేసేది వాటర్. ఆ వాటర్ని అడిగి తెలుసుకుందాం.
మన మండలం అండి మాది బూరుగుపొడి అండి. నేను ఎర్రంచెట్టు చూడన్నాను అండి. నేను మాట్లాడేది గలాస్కి ఎక్కువ పడినాయి అండి మా ఊళ్ళో. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాంగ్రెస్ ఎక్కువ పడి, అలాగే ఇప్పుడు గలాస్కి ఎక్కువ పడినాయి అండి. కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని విధాలా బాగుంటుందని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. ఏమీ అభివృద్ధి లేదు, ఏమీ లేదు. బోల్డు పనులు అవుతాయండి. వచ్చే డబ్బులు ఆ చంద్రబాబు నాయుడు గారు, ఆ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే డబ్బులు ఎలాగెత్తారు కానీ బోల్డు అభివృద్ధి అవుద్దండి. మా 5 కోట్ల జనాభాకి సస్యశ్యామలంగా ఉంటుందని మరీ మరీ కోరుకుంటున్నానండి. మా ఈ బొడ్డు భాష బలరామకృష్ణ గారికి ఎక్కువ పడతాయని నేను కోరుకుంటున్నానండి. ఆయన వస్తాడని కోరుకుంటున్నాను. 100 సీట్లు పైన వస్తాయని అనుకుంటున్నానండి సైకిల్కి. మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరు కలిసి అభివృద్ధి అవుద్దండి. వాళ్ళు వస్తే అభివృద్ధి అవుద్ది, ఏ గొడవలు ఉండవు, చక్కగా ఉంటుందండి ఆంధ్ర. 5 కోట్ల జనాభా కూడా లేదండి. ఆ ప్రభుత్వంలో అభివృద్ధి అవ్వలేదండి. ఈ ప్రభుత్వంలో మాత్రం అభివృద్ధి అవుద్దండి. ఏ క్లాస్ ఉంటుంది. మరి హైదరాబాదు ఇవాళ బోల్డు కోట్లు వస్తుందంటే ఎవరి గురించి వస్తుందండి? ఒక చంద్రబాబు నాయుడు గారి గురించే వస్తుంది. అప్పుడు బిల్ క్లింటన్ కూడా, అప్పుడు ప్రధానమంత్రి, అమెరికా ప్రధానమంత్రి కూడా వచ్చాడండి. కూతురు ఆయనను వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినప్పుడు 7 గంటల సేపు వాజ్పేయి గారి దగ్గర మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి దగ్గర 2 గంటలు మాట్లాడాడండి. అప్పుడే హైదరాబాద్ అంతా అభివృద్ధి అయింది. ఇప్పుడు కోట్లు వస్తున్నాయి అంటే ఎలా వస్తుందండి? అభివృద్ధి అయింది కాబట్టి. ఇప్పుడు కూడా అప్పుడు 33 ఏళ్ళ ఎకరాలు తీశారండి. మామూలుగా అమరావతిలో ఒక ఇల్లు పెట్టట్లేదు, కొన్ని మేళ్ళ పడగొట్టేశారు. అభివృద్ధి అవుద్దండి, చక్కనంగా పోలవరం అవుద్ది. మామూలుగా అమరావతిలో బాగానే అన్ని జరుగుతాయి, బోళ్ళు అభివృద్ధి అవుద్దని మరీ మరీ కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు, రాజా గారు చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఇయర్ కూడా అయినా రావాలని మనం కోరుకుంటున్నాం. మా ప్రజలందరూ కూడా తెల్లారులకి 6 గంటలకి ఎలా పింఛన్లు ఇచ్చేసారు. సుఖభోగులు అని ఎవరు డబ్బులు లేకపోయినా హాస్పిటల్ అన్ని కూడా రాజా గారు బాగా చూపించారు.
ఈ నెక్స్ట్ ఇయర్ కూడా ఇప్పుడు వచ్చేది కూడా రాజానగరం కూడా మళ్ళీ రాజాగారు వస్తారండి గ్యారంటీగా. బాగా అన్ని చేశారండి ఆయన. గృహాలు కట్టించాడు, పెన్షన్లు రప్పించాడు, హాస్పిటల్ చూపించాడు, కోరుకున్న పవర్ స్టేషన్ కట్టించాడు, రకరకాల ఎన్నో పనులు చేశాడండి. అలాంటి మహానుభావుడు రావాలని కోరుకుంటున్నామండి. మరలా ఆయన వస్తారు, మళ్ళీ ఆయన గ్రామాలు ఇంకా అభివృద్ధి చేస్తాడండి కోరుకుంటున్నామండి. నియోజకవర్గంలో మరలా ఆయనే భారీ మెజార్టీతో నెగ్గుతాడని కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా రాజా గారి మరలా వేసారు, మునిపేసారు. ఇప్పుడు కూడా మరలా హైయెస్ట్ మెజార్టీ వద్దని కోరుకుంటున్నాం.
కట్టా సత్యనారాయణ, నరసాపురం గ్రామం. ప్రస్తుతం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గంలో యువత, మహిళలు, ముఖ్యంగా రైతులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ నోట విన్నా బత్తుల బలరామకృష్ణ గారు విజయం సాధిస్తారని ప్రజలందరూ చెప్తున్నారు. అలాగే మరి ముఖ్యంగా గతంలో జరగని అభివృద్ధి ఈయనతో సాధ్యమని, ఎన్డీఏ ప్రభుత్వంలోనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ 100% కూడా గాజు గ్లాసు బత్తుల బలరామకృష్ణ గారు విజయం సాధిస్తారని ప్రజల నమ్మకం, మా నమ్మకం కూడా. వాళ్ళు ఓన్లీ లాస్ట్ 4 సంవత్సరాల 7 నెలల కాంచి, అంటే 3 నెలలు ఉండగా మొదలెట్టారండి శిలాఫలకాలు వేయడం, IT పార్కులని, I development, ఈ డెవలప్మెంట్ కోట్ల మీద లెక్క చెప్పారు తప్పితే ప్రజలు ఎవరు విశ్వసించలేదు. విశ్వసించలేదు కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత వైసీపీ నాయకులు కానీ పోటీ చేసిన అభ్యర్థులు కానీ ఎవరు కూడా నియోజకవర్గంలో కనపడతలేదు. అందరూ కూడా కౌంటింగ్ కూడా ఏజెంట్లు దొరకని పరిస్థితిలో ప్రస్తుత అధికార పార్టీ ఉంది. ఎన్డీఏ కూటమి బత్తుల బలరామకృష్ణ గారు జనసేన అభ్యర్థి 100% విజయం సాధిస్తారండి ఇక్కడ.
అయితే ఇప్పుడు గత సీఎం పొరపాట్ల వల్ల ఏమో అభివృద్ధి జరగక ఖచ్చితంగా అది ఎమ్మెల్యే తప్పు అయితే లేదు. ఇక్కడ ఎమ్మెల్యే కూడా బాగా చేయడు కానీ ఇప్పుడు లోకల్ నాయకుల వల్ల ఏమంటే మొత్తం ఏ కారణం అంటే అవనే కారణం జనం అయితే మార్పు కోరుకున్నారు.
లోకల్ నాయకుల వల్ల గ్రామంలో నాయకు.
ఆ మార్పు కోరుకున్నారండి జనం. దానివల్ల బాలకృష్ణ గారు వస్తారని కూటమి గెలుస్తుందని చెప్పి అనుకుంటున్నాం అందరూ. అదే నమ్మకం ఉంది సార్ అనుకుంటున్నారు అండి. వస్తుంది సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు అనుకుంటున్నారండి.
ప్రజాభిప్రాయం అంటే అది ఈ మధ్య అంటే కార్యకర్తల వల్ల మోడీ జరిగిందండి ఇక్కడ. ఏది ప్లాన్ గుర్తుకి, ఈ ప్లాన్ గుర్తు వేసి వాళ్ళందరూ కూడా గలాసుకు మారిపోయారు జనం అంతా కూడా. ఈ కార్యకర్త వల్ల మన రాజా గారు దెబ్బయ్యారు. దీనికి రాజా నియోజకవర్గంలో గ్లాసు ముగ్గు పెడుతుంది ఇక్కడ. ఓకే అండి, అనుమానం లేదు అందులో, ఇంకా తిరుగులేదు. బత్తుల బలరామకృష్ణ గారు బంపర్ మెజార్టీ 4000 మెజార్టీ మేము లెక్కేసుకున్నాం, ఎక్కువ కాదండి. అంటే నేను చెప్పింది కాదండి, మీరు చెప్పింది కూడా ఆలకించండి. కార్యకర్త వలన ఆయన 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 పోగొట్టుకున్నాడు దీంట్లోని. కార్యకర్తలు చేసింది మొఖాలు చూసి డబ్బు ఇచ్చి మొఖాలు చూసి మనిషిని వేసి ఓటేయమంటే ఒకటేసి ఓటు 3 ఓట్లు తీసుకుపోయాడు. ఇప్పుడు రాజా గారు కూడా తెలాలని మేము చెప్తాం. మేము పక్కా ప్యాన్ గుర్తు నేను దాంట్లో గలసగా మారిపోయాం, మీకు చెప్పాలి. అందుకే ఏమండి? సీఎం దీనికైతే సీఎం గారు ఆయనే 100 సీట్లతో జగన్ గారు వస్తారు, అది మాత్రం గ్యారంటీ. ఒక చెప్తే మీకు చెప్తున్నాను, అది ఎన్టీ చంద్రబాబు నాయుడు మాత్రమే నమ్మకం లేదు, 100 సీట్లు మాత్రం గ్యారంటీ, దానికి ఒప్పుకుంటాను,
అంటే కార్యకర్తలు వైసీపీ పార్టీ దెబ్బయింది అని చెప్పలేదు.
అంతే అనుమానం లేదండి.
జగన్ వల్ల కూడా మేము బాగానే బాగుపడ్డామండి. అతనికి మాకు చేసింది కూడా బాగానే చేసాడండి. ఎందుకంటే ఇదివరకు ఎవరో చేయలేనిది అతను చేశాడు. ఇప్పుడు అతను చేసి దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు చేస్తానంటున్నాడండి. అది ఏమో చెప్పలేమండి. అది మనుషులు ఓట్లు వేసి వెళ్ళేదాకా కూడా గళాసాలు వచ్చి అందులోకి వెళ్ళాక దానికి వేయొచ్చు, పేరు అనుకుంటే వెళ్ళొచ్చు, అందులోకి వెళ్ళాక గ్లాస్కి వేయొచ్చు. అది.
Welcome to Suman TV. Veerraju. మొన్న జరిగిన సారథ్య ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రాజనగర్ నియోజకవర్గ బత్తుల బలరామకృష్ణ, వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజా బరిలో ఉన్నారు. అసలు ఎవరు గెలుస్తారన్నది వాళ్ళ ధీమాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు వ్యక్తం చేసేది వాటర్. ఆ వాటర్ని అడిగి తెలుసుకుందాం.
మన మండలం అండి మాది బూరుగుపూడి అండి. నేను ఎర్రంచెట్టు చూడన్నాను అండి. నేను మాట్లాడేది గలాస్కి ఎక్కువ పడినాయండి మా ఊళ్ళో. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాంగ్రెస్ ఎక్కువ పడి, అలాగే ఇప్పుడు గలాస్కి ఎక్కువ పడినాయండి. కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని విధాలా బాగుంటుందని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. ఏమీ అభివృద్ధి లేదు, ఏమీ లేదు, బోల్డు పనులు అవుతాయండి. వచ్చే డబ్బులు ఆ చంద్రబాబు నాయుడు గారు, ఆ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే డబ్బులు ఎలాగెత్తారు కానీ బోల్డు అభివృద్ధి అవుద్దండి. మా 5 కోట్ల జనాభాకి సస్యశ్యామలంగా ఉంటుందని మరీ మరీ కోరుకుంటున్నానండి. మా ఈ బొడ్డు భాస్కర్ బలరామకృష్ణ గారికి ఎక్కువ పడతాయని నేను కోరుకుంటున్నానండి. ఆయన వస్తాడని కోరుకుంటున్నాను. 100 సీట్లు పైన వస్తాయని అనుకుంటున్నానండి సైకిల్కి. మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరు కలిసి అభివృద్ధి అవుద్దండి. వాళ్ళు వస్తే అభివృద్ధి అవుద్ది, ఏ గొడవలు ఉండవు, చక్కగా ఉంటుందండి ఆంధ్ర. 5 కోట్ల జనాభా కూడా లేదండి. ఆ ప్రభుత్వంలో అభివృద్ధి అవ్వలేదండి. ఈ ప్రభుత్వంలో మాత్రం అభివృద్ధి అవుద్దండి, ఏ క్లాస్ ఉంటుంది. మరి హైదరాబాదు ఇవాళ బోల్డు కోట్లు వస్తుందంటే ఎవరి గురించి వస్తుందండి? ఒక చంద్రబాబు నాయుడు గారి గురించే వస్తుంది. అప్పుడు బిల్ క్లింటన్ కూడా, అప్పుడు ప్రధానమంత్రి, అమెరికా ప్రధానమంత్రి కూడా వచ్చాడండి. కూతురు ఆయనను వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినప్పుడు 7 గంటల సేపు వాజ్పేయి గారి దగ్గర మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి దగ్గర 2 గంటలు మాట్లాడాడండి. అప్పుడే హైదరాబాద్ అంతా అభివృద్ధి అయింది. ఇప్పుడు కోట్లు వస్తున్నాయి అంటే ఎలా వస్తుందండి? అభివృద్ధి అయింది కాబట్టి. ఇప్పుడు కూడా అప్పుడు 33,000 ఎకరాలు తీశారండి. మామూలుగా అమరావతిలో ఒక ఇల్లు పెట్టట్లేదు, కొన్ని మేళ్ళ పడగొట్టేశారు.
అభివృద్ధి అవుద్దండి. చక్కనంగా పోలవరం అవుద్ది. మామూలుగా అమరావతిలో బాగానే అన్ని జరుగుతాయి. బోల్డు అభివృద్ధి అవుద్దని మరీ మరీ కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు, రాజా గారు చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఇయర్ కూడా అయినా రావాలని మనం కోరుకుంటున్నాం. మా ప్రజలందరూ కూడా తెల్లవారులకి 6 గంటలకి ఎలా పింఛన్లు ఇచ్చేసారు. సుఖభోగులు అని ఎవరు డబ్బులు లేకపోయినా హాస్పిటల్ అన్ని కూడా రాజా గారు బాగా చూపించారు. ఈ నెక్స్ట్ ఇయర్ కూడా ఇప్పుడు వచ్చేది కూడా రాజానగరం కూడా మళ్ళీ రాజా గారు వస్తారండి గ్యారంటీగా. బాగా అన్ని చేశారండి ఆయన. గృహాలు కట్టించాడు, పెన్షన్లు రప్పించాడు, హాస్పిటల్ చూపించాడు, కోరుకున్న పవర్ స్టేషన్ కట్టించాడు, రకరకాల ఎన్నో పనులు చేశాడండి. అలాంటి మహానుభావుడు రావాలని కోరుకుంటున్నాం అండి. మరలా ఆయన వస్తారు, మళ్ళీ ఆయన గ్రామాలు ఇంకా అభివృద్ధి చేస్తాడండి కోరుకుంటున్నాం. నియోజకవర్గంలో మరలా ఆయనే భారీ మెజార్టీతో నెగ్గుతాడని కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా రాజా గారి మరలా వేసారు, మునిపేశారు. ఇప్పుడు కూడా మన హైయెస్ట్ మెజార్టీ వద్దని కోరుకుంటున్నాం.
కట్టా సత్యనారాయణ, నరసాపురం గ్రామం. ప్రస్తుతం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గంలో యువత, మహిళలు, ముఖ్యంగా రైతులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ నోట విన్నా బత్తుల బలరామకృష్ణ గారు విజయం సాధిస్తారని ప్రజలందరూ చెప్తున్నారు. అలాగే మరి ముఖ్యంగా గతంలో జరగని అభివృద్ధి ఈయనతో సాధ్యమని, ఎన్డీఏ ప్రభుత్వంలోనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ 100% కూడా గాజు గ్లాసు బత్తుల బలరామకృష్ణ గారు విజయం సాధిస్తారని ప్రజల నమ్మకం, మా నమ్మకం కూడా. వాళ్ళు ఓన్లీ లాస్ట్ 4 సంవత్సరాల 7 నెలల కంటే అంటే 3 నెలలు ఉండగా మొదలెట్టారండి శిలాఫలకాలు వేయడం, IT పార్కులని, I development, ఈ డెవలప్మెంట్ కోట్ల మీద లెక్క చెప్పారు తప్పితే ప్రజలు ఎవరు విశ్వసించలేదు. విశ్వసించలేదు కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత వైసీపీ నాయకులు కానీ పోటీ చేసిన అభ్యర్థులు కానీ ఎవరు కూడా నియోజకవర్గంలో కనపడతలేదు. అందరూ కూడా కౌంటింగ్ కూడా ఏజెంట్లు దొరకని పరిస్థితిలో ప్రస్తుత అధికార పార్టీ ఉంది. ఎన్డీఏ కూటమి బత్తుల బలరామకృష్ణ గారు జనసేన అభ్యర్థి 100% విజయం సాధిస్తారండి ఇక్కడ.
అయితే ఇప్పుడు గత సీఎం పొరపాట్ల వల్ల ఏమో అభివృద్ధి జరగక ఖచ్చితంగా అది ఎమ్మెల్యే తప్పు అయితే లేదు. ఇక్కడ ఎమ్మెల్యే కూడా బాగా చేయడు కానీ ఇప్పుడు లోకల్ నాయకుల వల్ల ఏమంటే మొత్తం ఏ కారణం అంటే అవునే కారణం జనం అయితే మార్పు కోరుకున్నారు.
లోకల్ నాయకుల వల్ల గ్రామంలో నాయకు.
ఆ మార్పు కోరుకున్నారండి జనం. దానివల్ల బాలకృష్ణ గారు వస్తారని కూటమి గెలుస్తారని చెప్పి అనుకుంటున్నాం అందరూ. అదే నమ్మకం ఉంది సార్ అనుకుంటున్నారు అండి. వస్తుంది సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు అనుకుంటున్నారండి.
ప్రజాభిప్రాయం అంటే దీన్ని బట్టి అంటే మా కార్యకర్తల వల్ల మోడీ జరిగిందండి ఇక్కడ. ఏది ప్లాన్ గుర్తుకి ఈ ప్లాన్ గుర్తు వేసి వాళ్ళందరూ కూడా గలాసుకు మారిపోయారు జనం అంతా కూడా. ఈ కార్యకర్త వల్ల మన రాజా గారు దెబ్బయ్యారు. దీనికి రాజా నియోజకవర్గంలో గ్లాసు ముగ్గు పెడుతుంది ఇక్కడ. ఓకే అండి, అనుమానం లేదు అందులో, ఇంకా తిరుగులేదు.
బత్తుల బలరామకృష్ణ గారు బంపర్ మెజార్టీ 4000 మెజార్టీ మేము లెక్కేసుకున్నాం, ఎక్కువ కాదండి. అంటే నేను చెప్పింది కాదండి, మీరు చెప్పింది కూడా ఆలకించండి. కార్యకర్త వలన ఆయన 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 పోగొట్టుకున్నాడు దీంట్లోని. కార్యకర్తలు చేసింది మొఖాలు చూసి డబ్బు ఇచ్చి మొఖాలు చూసి మనిషిని వేసి ఓటేయమంటే ఒకటి వేసి ఓటు 3 ఓట్లు తీసుకుపోయాడు. ఇప్పుడు రాజా గారు కూడా తెలాలని మేము చెప్తాం. మేము పక్కా ఫ్యాన్ గుర్తు నేను దాంట్లో గలసగా మారిపోయాం, మీకు చెప్పాలి అందుకే. సీఎం దీనికైతే సీఎం గారు ఆయనే 100 సీట్లతో జగన్ గారు వస్తారు, అది మాత్రం గ్యారంటీ. ఒక చెప్తే మీకు చెప్తున్నాను, అది ఎన్టీ చంద్రబాబు నాయుడు మాత్రమే నమ్మకం లేదు, 100 సీట్లు మాత్రం గ్యారంటీ, దానికి ఒప్పుకుంటాను,
అంటే కార్యకర్తలు వైసీపీ పార్టీ దెబ్బయింది అని చెప్పండి.
అంతే, అనుమానం లేదండి.
జగన్ వల్ల కూడా మేము బాగానే బాగుపడ్డామండి. అతనికి మాకు చేసింది కూడా బాగానే చేసాడండి. ఎందుకంటే ఇది వరకు ఎవరో చేయలేనిది అతను చేసాడు. ఇప్పుడు అతను చేసి దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు చేస్తానంటున్నాడండి. అది ఏమో చెప్పలేమండి. అది మనుషులు ఓట్లు వేసి వెళ్ళేదాకా కూడా గళాసాలు అందులోకి వెళ్ళాక దానికి వేయొచ్చు, పేరు అనుకుంటే వెళ్ళొచ్చు, అందులోకి వెళ్ళాక గ్లాస్కి వేయొచ్చు. అది
Welcome to Suman TV. మీరాజు మొన్న జరిగిన సారథ్య ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రాజనగర్ నియోజకవర్గ బత్తుల బలరామకృష్ణ, వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజా బరిలో ఉన్నారు. అసలు ఎవరు గెలుస్తారన్నది వాళ్ళ ధీమాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు వ్యక్తం చేసేది వాటర్. ఆ వాటర్ని అడిగి తెలుసుకుందాం.
మన మండలం అండి మాది బూరుగుపొడి అండి. నేను ఎర్రంచెట్టు చూడన్నాను అండి. నేను మాట్లాడేది గలాస్కి ఎక్కువ పడినాయండి మా ఊళ్ళో. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాంగ్రెస్ ఎక్కువ పడి, అలాగే ఇప్పుడు గలాస్కి ఎక్కువ పడినాయండి. కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని విధాలా బాగుంటుందని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. ఏమీ అభివృద్ధి లేదు, ఏమీ లేదు, బోల్డు పనులు అవుతాయండి. వచ్చే డబ్బులు ఆ చంద్రబాబు నాయుడు గారు, ఆ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే డబ్బులు ఎలాగెత్తారు కానీ బోల్డు అభివృద్ధి అవుద్దండి. మా 5 కోట్ల జనాభాకి సస్యశ్యామలంగా ఉంటుందని మరీ మరీ కోరుకుంటున్నానండి. మా ఈ బొడ్డు భాష బలరామకృష్ణ గారికి ఎక్కువ పడతాయని నేను కోరుకుంటున్నానండి. ఆయన వస్తాడని కోరుకుంటున్నాను. 100 సీట్లు పైన వస్తాయని అనుకుంటున్నానండి సైకిల్కి. మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరు కలిసి అభివృద్ధి అవుద్దండి. వాళ్ళు వస్తే అభివృద్ధి అవుద్ది, ఏ గొడవలు ఉండవు.
చక్కగా ఉంటుందండి ఆంధ్ర. 5 కోట్ల జనాభా కూడా లేదండి. ఆ ప్రభుత్వంలో అభివృద్ధి అవ్వలేదండి. ఈ ప్రభుత్వంలో మాత్రం అభివృద్ధి అవుద్దండి. ఏ క్లాస్ ఉంటది. మరి హైదరాబాదు ఇవాళ బోల్డు కోట్లు వస్తుందంటే ఎవరి గురించి వస్తుందండి? ఒక చంద్రబాబు నాయుడు గారి గురించే వస్తుంది. అప్పుడు బిల్ క్లింటన్ కూడా అప్పుడు ప్రధానమంత్రి, అమెరికా ప్రధానమంత్రి కూడా వచ్చాడండి. కూతురు అయినాను వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినప్పుడు 7 గంటల సేపు వాజ్పేయి గారి దగ్గర మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి దగ్గర 2 గంటలు మాట్లాడాడండి. అప్పుడే హైదరాబాద్ అంతా అభివృద్ధి అయింది. ఇప్పుడు కోట్లు వస్తున్నాయి అంటే ఎలా వస్తుందండి? అభివృద్ధి అయింది కాబట్టి. ఇప్పుడు కూడా అప్పుడు 33,000 ఎకరాలు తీశారండి. మామూలుగా అమరావతిలో ఒక ఇల్లు పెట్టట్లేదు, కొన్ని మేళ్ళ పడగొట్టేశారు. అభివృద్ధి అవుద్దండి, చక్కనంగా పోలారం అవుద్ది. మామూలుగా అమరావతిలో బాగానే అన్ని జరుగుతాయి, బోళ్ళు అభివృద్ధి అవుద్దని మరీ మరీ కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు, రాజా గారు చాలా బాగా చేశారు. నెక్స్ట్ ఇయర్ కూడా అయినా రావాలని మనం కోరుకుంటున్నాం. మా ప్రజలందరూ కూడా తెల్లారులకి 6 గంటలకి ఎలా పింఛన్లు ఇచ్చేసారు. సుఖభోగులు అని ఎవరు డబ్బులు లేకపోయినా హాస్పిటల్ అన్ని కూడా రాజా గారు బాగా చూపించారు. ఇది నెక్స్ట్ ఇయర్ కూడా ఇప్పుడు వచ్చేది కూడా రాజేంద్రం కూడా మళ్ళీ రాజా గారు వస్తారండి గ్యారంటీగా. బాగా అన్ని చేశారండి ఆయన. గృహాలు కట్టించాడు, పెన్షన్లు రప్పించాడు, హాస్పిటల్ చూపించాడు, కోరుకున్న పవర్ స్టేషన్ కట్టించాడు, రకరకాల ఎన్నో పనులు చేశాడండి. అలాంటి మహానుభావుడు రావాలని కోరుకుంటున్నాం అండి. మరలా ఆయన వస్తారు, మళ్ళీ ఆయన గ్రామాలు ఇంకా అభివృద్ధి చేస్తాడండి కోరుకుంటున్నాం. నియోజకవర్గంలో మరలా ఆయనే భారీ మెజార్టీతో నెగ్గుతాడని కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా రాజా గారి మరలా వేసారు, మునిపేసారు. ఇప్పుడు కూడా మన హైయెస్ట్ మెజార్టీ వద్దని కోరుకుంటున్నాం.
కట్టా సత్యనారాయణ, నరసాపురం గ్రామం. ప్రస్తుతం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గంలో యువత, మహిళలు, ముఖ్యంగా రైతులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ నోట విన్నా బత్తుల బలరామకృష్ణ గారు విజయం సాధిస్తారని ప్రజలందరూ చెప్తున్నారు. అలాగే మరి ముఖ్యంగా గతంలో జరగని అభివృద్ధి ఈయనతో సాధ్యమని, ఎన్డీఏ ప్రభుత్వంలోనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఇక్కడ 100% కూడా గాజు గ్లాసు బత్తుల బలరామకృష్ణ గారు విజయం సాధిస్తారని ప్రజల నమ్మకం, మా నమ్మకం కూడా. వాళ్ళు ఓన్లీ లాస్ట్ 4 సంవత్సరాల 7 నెలల కంటే అంటే 3 నెలలు ఉండగా మొదలెట్టారండి శిలాఫలకాలు వేయడం, IT పార్కులని, I development, ఈ డెవలప్మెంట్ కోట్ల మీద లెక్క చెప్పారు తప్పితే ప్రజలు ఎవరు విశ్వసించలేదు. విశ్వసించలేదు కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత వైసీపీ నాయకులు కానీ పోటీ చేసిన అభ్యర్థులు కానీ ఎవరు కూడా నియోజకవర్గంలో కనపడతలేదు. అందరూ కూడా కౌంటింగ్ కూడా ఏజెంట్లు దొరకని పరిస్థితిలో ప్రస్తుత అధికార పార్టీ ఉంది. ఎన్డీఏ కూటమి బత్తుల బలరామకృష్ణ గారు జనసేన అభ్యర్థి 100% విజయం సాధిస్తారండి ఇక్కడ.
అయితే ఇప్పుడు గత సీఎం పొరపాట్ల వల్ల ఏమో అభివృద్ధి జరగక ఖచ్చితంగా అది ఎమ్మెల్యే తప్పు అయితే లేదు. ఇక్కడ ఎమ్మెల్యే కూడా బాగా చేయడు కానీ ఇప్పుడు లోకల్ నాయకుల వల్ల ఏమంటే మొత్తం ఏ కారణం అంటే అవనే కారణం జనం అయితే మార్పు కోరుకున్నారు.
లోకల్ నాయకుల వల్ల గ్రామంలో నాయకు.
ఆ మార్పు కోరుకున్నారండి జనం. దానివల్ల బాలకృష్ణ గారు వస్తారని కూటమి గెలుస్తుందని చెప్పి అనుకుంటున్నాం అందరూ. అదే నమ్మకం ఉంది సార్ అనుకుంటున్నారు.
అండి. వస్తుంది సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు అనుకుంటున్నారండి.
ప్రజాభిప్రాయం అంటే దీన్ని బట్టి అంటే మా కార్యకర్తల వల్ల మోడీ జరిగిందండి ఇక్కడ. ఏది ప్లాన్ గుర్తుకి, ఈ ప్లాన్ గుర్తు వేసి వాళ్ళందరూ కూడా గలాసుకు మారిపోయారు జనం అంతా కూడా. ఈ కార్యకర్త వల్ల మన రాజా గారు దెబ్బయ్యారు. దీనికి రాజా నియోజకవర్గంలో గ్లాసు ముగ్గు పెడుతుంది ఇక్కడ. ఓకే అండి, అనుమానం లేదు అందులో, ఇంకా తిరుగులేదు. బత్తుల బలరామకృష్ణ గారు బంపర్ మెజార్టీ 4000 మెజార్టీ మేము లెక్కేసుకున్నాం, ఎక్కువ కాదండి. అంటే నేను చెప్పింది కాదండి, మీరు చెప్పింది కూడా ఆలకించండి. కార్యకర్త వలన ఆయన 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 పోగొట్టుకున్నాడు దీంట్లోని. కార్యకర్తలు చేసింది మొఖాలు చూసి డబ్బు ఇచ్చి మొఖాలు చూసి మనిషిని వేసి ఓటేయమంటే ఒకటేసి ఓటు 3 ఓట్లు తీసిపోయాడు. ఇప్పుడు రాజా గారు కూడా తెలాలని మేము చెప్తాం. మేము పక్కా ప్యాన్ గుర్తు నేను దాంట్లో గలసగా మారిపోయాం, మీకు చెప్పాలి అందుకే. సీఎం దీనికైతే సీఎం గారు ఆయనే 100 సీట్లతో జగన్ గారు వస్తారు, అది మాత్రం గ్యారంటీ. ఒక చెప్తే మీకు చెప్తున్నాను, అది ఎన్టీ చంద్రబాబు నాయుడు మాత్రమే నమ్మకం లేదు, 100 సీట్లు మాత్రం గ్యారంటీ, దానికి ఒప్పుకుంటాను,
అంటే కార్యకర్తలు వైసీపీ పార్టీ దెబ్బయింది అని చెప్పలేదు.
అంతే అనుమానం లేదండి.
జగన్ వల్ల కూడా మేము బాగానే బాగుపడ్డామండి. అతనికి మాకు చేసింది కూడా బాగానే చేసాడండి. ఎందుకంటే ఇది వరకు ఎవరో చేయలేనిది అతను చేశాడు. ఇప్పుడు అతను చేసి దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు చేస్తానంటున్నాడండి. అది ఏమో చెప్పలేమండి. అది మనుషులు ఓట్లు వేసి వెళ్ళేదాకా కూడా గళాసాలు అందులోకి వెళ్ళాక దానికి వేయొచ్చు, పేరు అనుకుంటే వెళ్ళొచ్చు, అందులోకి వెళ్ళాక గ్లాస్కి వేయొచ్చు. అది.
Welcome to Suman TV. మీరాజు మొన్న జరిగిన సారథ్య ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రాజనగర్ నియోజకవర్గ బత్తుల బలరామకృష్ణ, వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజా బరిలో ఉన్నారు. అసలు ఎవరు గెలుస్తారన్నది వాళ్ళ ధీమాలు వ్యక్తం చేస్తున్నారు. అసలైనది వ్యక్తం చేసేది వాటర్. ఆ వాటర్ని అడిగి తెలుసుకుందాం.
మన మండలం అండి మాది బూరుగుపూడి అండి. నేను ఎర్రంచెట్టు చూడన్నాను అండి. నేను మాట్లాడేది గలాస్కి ఎక్కువ పడినాయి అండి మా ఊళ్ళో. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాంగ్రెస్ ఎక్కువ పడి, అలాగే ఇప్పుడు గలాస్కి ఎక్కువ పడినాయి అండి. కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని విధాలా బాగుంటుందని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. ఏమీ అభివృద్ధి లేదు, ఏమీ లేదు, బోల్డు పనులు అవుతాయండి. వచ్చే డబ్బులు ఆ చంద్రబాబు నాయుడు గారు, ఆ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే డబ్బులు ఎలాగెత్తారు కానీ బోల్డు అభివృద్ధి అవుద్దండి. మా 5 కోట్ల జనాభాకి సస్యశ్యామలంగా ఉంటుందని మరీ మరీ కోరుకుంటున్నానండి. మా ఈ బొడ్డు భాష బలరామకృష్ణ గారికి ఎక్కువ పడతాయని నేను కోరుకుంటున్నానండి. ఆయన వస్తాడని కోరుకుంటున్నాను. 100 సీట్లు పైన వస్తాయని అనుకుంటున్నానండి సైకిల్కి. మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరు కలిసి అభివృద్ధి అవుద్దండి. వాళ్ళు వస్తే అభివృద్ధి అవుద్ది, ఏ గొడవలు ఉండవు, చక్కగా ఉంటుందండి ఆంధ్ర. 5 కోట్ల జనాభా కూడా లేదండి. ఆ ప్రభుత్వంలో అభివృద్ధి అవ్వలేదండి. ఈ ప్రభుత్వంలో మాత్రం అభివృద్ధి అవుద్దండి, ఏ క్లాస్ ఉంటది. మరి హైదరాబాదు ఇవాళ బోల్డు కోట్లు వస్తుందంటే ఎవరి గురించి వస్తుందండి? ఒక చంద్రబాబు నాయుడు గారి గురించే వస్తుంది. అప్పుడు బిల్ క్లింటన్ కూడా అప్పుడు ప్రధానమంత్రి, అమెరికా ప్రధానమంత్రి కూడా వచ్చాడండి. కూతురు ఆయనను వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినప్పుడు 7 గంటల సేపు వాజ్పేయి గారి దగ్గర మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి దగ్గర 2 గంటలు మాట్లాడాడండి. అప్పుడే హైదరాబాద్ అంతా అభివృద్ధి అయింది. ఇప్పుడు కోట్లు వస్తున్నాయి అంటే ఎలా వస్తుందండి? అభివృద్ధి అయింది కాబట్టి. ఇప్పుడు కూడా అప్పుడు 33 ఏళ్ళ ఎకరాలు తీశారండి. మామూలుగా అమరావతిలో ఒక ఇల్లు పెట్టట్లేదు, కొన్ని మేళ్ళ పడగొట్టేశారు. అభివృద్ధి అవుద్దండి, చక్కనంగా పోలవరం అవుద్ది. మామూలుగా అమరావతిలో బాగా.